హాయ్ అండి, అందరికీ నమస్తే. Naa vanta mee inta ఛానల్కి స్వాగతం. ఈరోజు కూడా నేను ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా స్వీట్ కార్న్తోని ఈసారి డిఫరెంట్గా ఇలా పకోడీ చేసుకోండి. వీటిని అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈజీ వేలో చెప్తున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ sweetcorn తీసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాయిల్ చేశానండి. ఇందులోకి sweetcorn ఒక టూ స్పూన్స్, అలాగే గార్లిక్ కొద్దిగా, కర్రీ లీవ్స్, గ్రీన్ చిల్లీ వేసుకొని వీటిని కచ్చాబిచ్చాగా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవటం వల్ల పకోడీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కర్రీ లీవ్స్ కూడా వేసుకోవాలి. కర్రీ లీవ్స్ వేసుకోవటం వల్ల పకోడీ అనేది కలర్ఫుల్గా కనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలి. కొద్దిగా ఇంగువని వేసుకోవాలండి. ఇంగువని వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు ముందుగానే వేసుకున్నాం కాబట్టి కారం ఏమీ యాడ్ చేయవలసిన అవసరం ఉండదు. తర్వాత ఏ కప్పుతో అయితే sweetcorn తీసుకున్నానో అదే కప్పుతోనే ఒక అరకప్పు వరకు శనగపిండిని తీసుకున్నాను. అలాగే ఒక రెండు మూడు చెంచాల వరిపిండిని వేసుకోవాలి. వరిపిండిని వేసుకోవటం వల్ల పకోడీ అనేది క్రిస్పీగా వస్తుందండి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మనం వీటిని కొద్ది కొద్దిగా ఇలా పకోడీలా వేసుకోవాలి. ఇక్కడ నేను ముద్దను కలుపుకున్నప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేసుకోలేదండి. ఎందుకంటే sweetcorn నుంచి కొద్దిగా వాటర్ వస్తుంది. అలాగే కొద్దిగా sweetcorn మనం పేస్ట్ చేసి వేసుకున్నాం కదా, సో అందులో నుండి వచ్చే వాటర్ మాత్రం సరిపోతుంది. కావాలి అంటే మీరు కొద్దిగా రెండు మూడు స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమీ వాటర్ని యాడ్ చేసుకోలేదండి. బాగా కలుపుకొని ఇలా పకోడీలా వేసుకున్నాము. మనం నార్మల్గా శనగపిండి పకోడీ చేసుకున్నప్పుడు ఎలా అయితే ముద్దను కలుపుతామో ఇక్కడ కూడా అలానే కలుపుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ఒక టూ త్రీ మినిట్స్ పాటు మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టి చేయొద్దు. హై ఫ్లేమ్లో చేస్తే పకోడీ అనేది త్వరగా కలర్ వస్తుంది, కానీ లోపల కార్న్ అనేది ఫ్రై అవ్వదండి. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా తీసుకొని ఇలా నేను ఫ్రై చేసుకున్నాను. ఇలా కరివేపాకును వేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది. అంతేనండి, పకోడీ అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా కార్న్తో కూడా పకోడీ ట్రై చేయండి. పిల్లలు నార్మల్గా sweetcorn తిన్నప్పుడు ఇలా మీరు sweetcornpakodi చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.